Praise the Lord, hallelujah. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ప్రతిరోజు వాగ్దానం కొరకు చక్కగా ఎదురు చూస్తున్నారు. ఈ మంచి వాగ్దానం మీ జీవితాల్లో, మీ కుటుంబంలో, మీరు చేస్తున్న ప్రతి విషయంలో మంచి చేయునుగాక. నమ్మిన యెడల మీరు దేవుని మహిమను చూస్తారు. ఇంకా ఈ వాగ్దానాలు చూస్తున్న మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే తప్పకుండా చేయండి. అలాగే పది మందికి షేర్ చేయండి. మీరు పొందుకున్న వాగ్దానం అనేక మంది పొందుకుందురుగా. వాగ్దానం చదువుకుందామా? యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి తిరిగి లేచిన తర్వాత మహిమ కలిగిన శరీరంతో ఉన్నప్పుడు, ముందేమో మామూలు శరీరం, ఇప్పుడు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మహిమ కలిగిన శరీరంతో ఆయన పలికిన కొన్ని మాటలు, కొన్ని వాగ్దానాలు మీ ఎదుట ఉంచడానికి ఇష్టపడుతుంది. మొదటి మాట, సిలువ వేయబడిన తర్వాత మరణించి తిరిగి లేచిన తర్వాత, అంటే పునరుద్ధాన శక్తితో మాట్లాడిన మొదటి మాట మత్తయి శుభవర్తమానం ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. ఆమేన్. ఆమేన్ చెప్పట్లేదు. శుభం అనగానే శుభము కలుగునుగాక ఆమేన్ అనాలి. ఆమేన్ అని అనగా తప్పకుండా మీ కుటుంబంలో శుభాలు జరుగుతాయి. యేసు వారిని ఎదుర్కొని, ఎవరిని? మగ్దలేనే మరియా, వేరొక మరియా. నేను చెప్పాను, ఎక్కడికి వెళ్ళారట? సమాధి దగ్గరికి వెళ్ళి వెతుకుతున్నారట. అక్కడ ఉన్న దూత చెప్పింది, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, వెళ్ళండి, పరిగెత్తుకెళ్ళండి, పరిగెత్తుకెళ్ళండి అని చెప్పగా, గలిలయలోనికి మీరు ముందుగానే వెళ్ళండి అని అనగానే పరిగెట్టుకుని వెళ్తుంటే వారి ఆసక్తిని చూశారండి. యేసు వారిని ఎదుర్కొన్నాడు. యేసే ఎదుర్కొని చెప్తున్నాడు, మీకు శుభమగునుగా. ఈరోజు కూడా ఏ పనిపాట్లకు పరిగెడుతున్నామో నీవు లేచిన కానించి పరుగే కదండి. చదువుకున్న వాళ్ళు ఎగ్జామ్స్ కొరకు పరుగు, చేతి పనులు ఏదైతే పరుగు, ఆ పరుగులో పరుగు ఆగి యేసు నిన్ను ఎదుర్కొని నీతో మాట్లాడుతున్నమాట, నీకు శుభమగునుగాక. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న నీ జీవితంలో, బిడ్డల జీవితంలో శుభమగునుగాక. మన గుడ్ ఫ్రైడేకి కొంతమంది బాప్తిసం పొందారు, అది శుభవార్త. కొంతమందికి వివాహం కుదిరింది, ఈ నెలలో ఎన్ని పెళ్ళిళ్ళో, పెళ్లి కుదిరింది పాస్టర్ గారు మీరు వచ్చి పెళ్లి చేయాలని, చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయనుకోండి, శుభవార్త, నీకు శుభం.
మూడోది, వివాహం అయిన తర్వాత గర్భఫలం. ఈరోజు ఒక బిడ్డ అడుగుతాడు, అవునండి మా కోడలు తల్లి ప్రెగ్నెన్సీ పాస్టర్ గారు, శుభం. ప్రతి దానికి శుభమే. ఓ బిడ్డ అంటే అయ్యా బీటెక్ పూర్తవుతుంది ఈ సంవత్సరంతో ఉద్యోగం కొరకు, దేవుడు తప్పకుండా ఉద్యోగం ఇచ్చుడు కాక శుభం. రుణబంధకాలు తొలగిని శుభం, ఉద్యోగం వచ్చింది శుభం, అప్పులు తీరిని శుభం. నీ కుమారుడు నీ కుమార్తె పాప శాపం నుంచి విడుదల పొంది గొప్ప రక్షణ పొందాడు మన శుభం. దానికి మించిన శుభం ఏముందండి? మత్తయి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులను పంపుతూ ఏమండి ఇలాగంటాడు ఒక చక్కటి మాట. ఏంటని మనం చూస్తే మత్తయి సువార్త పది పన్నెండులో ఆ మీరు చదువుకోండి. మీరు ఏ ఇంటికి వెళ్తారో, ఏ గృహంలో అడుగు పెడతారో, లేదా ఏ గ్రామంలో అడుగు పెడతారో, ఏ పట్టణంలో మీరు అడుగులు పెడతారో ఆ పెడతారో ఆ ఇంటి వారికి శుభమని చెప్పండి అని ప్రభు చెప్పాడు. ప్రభు నోరిప్పితేనే శుభం అండి. అమ్మో కొంతమంది నోరిప్పితే అశుభం అండి, శాపం వచ్చినాలండి. నోరిప్పితే కొంతమంది, ఒకవేళ నీ కుటుంబంలో అటువంటి వారు ఉన్నారా, నీవే అటువంటి దానివా, ఓ కడుక్కో. ఈరోజు ఒక దైవజనులుగా మాకు చెప్పాడు, మరలా చెప్తాను, యేసు శుభం పలికాడు. ఆయన యాజకులైన దైవజనులైన మమ్మల్ని శుభం పలకమని చెప్పాడు. వింటున్న నీవు కూడా శుభం పలుకో, నీ జీవితంలో శుభాలు జరుగుతాయి. ఇదిగో ఒక దైవజనుడిగా దేవుడు చెప్పినట్టుగా ఒక దైవజనుడిగా ఈ వార్త ఇదిగో నీ ఇంట్లోకి వచ్చింది, నీ ఇంటి వారికి శుభం కలుగునుగా. వేదనలో శోధనలో ఎక్కడైనా బయట పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా, నీకు శుభము కలిగి విడుదల కలుగునుగా. ఏ ఇంటికి వెళ్తా ఇంటికి శుభం పలకమన్నాడు. దానియేలు గారు ఒక రోజున చాలా వేదనతో, ఒక రోజా రెండు రోజులండి, ఇరవై ఒక్క రోజు ఉపవాసాలు ఉన్నాడు ఆయన. ఇరవై ఒక్క రోజు శుభవార్త కొరకు, శుభ సమాచారం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఏం జరిగిందో చెప్పమంటారు ఒక చక్కటి మాట. ఆ దానియేలు పుస్తకం పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో రాయబడింది. ఆ ఒక దర్శనం వచ్చి అక్కడ రా నాకు సహాయం చేయాలని దేవుణ్ణి అడుగుతూ ఉంటుంటే పంతొమ్మిదో వచనం పద్దెనిమిది నుంచి ఇంకా బాగుంటుందేమో. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడు, భయపడకము, నీకు శుభమగునగాకని ధైర్యము తెచ్చుకొమ్ము, ధైర్యము తెచ్చుకొమ్మని నాతో చెప్పాడు. ఎవరో? దేవుని దూత. ధైర్యపరిచి నీకు శుభము కలుగునగాక. నువ్వు దేని విషయంలో ప్రార్థన చేస్తున్నావో, దేని విషయంలో చేతులు ఎత్తుతున్నావో దాని జీవితంలో నీకు శుభమగునుగాక. కాబట్టి ప్రభు చెప్తున్నా మొట్టమొదటి మాట అంటే, మొట్టమొదటి మాట అంటేనండి, మరణించి తిరిగి లేచిన తర్వాత మహిమ కలిగిన శరీరంతో పలికిన మాట శిష్యులని ఎదుర్కోవాలి అసలు. కానీ మగ్దలేనే మరియా వేరొక మరి ఆసక్తిని చూసి వారిని ఎదుర్కొని శుభం కలుగును కదా చెప్పి నీకు కూడా శుభము కలుగునుగాక ప్రార్థన చేసుకుంటాం. ప్రభా, ఈ మంచి వాగ్దానం వింటున్న వారి జీవితాలు ఉదయం ఉదయకాలం మంది ఇప్పుడే శుభమగునుగా. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారు అక్కడ శుభమగునుగా. నాయనా తప్పకుండా ఆనాడు దైవజనులతో చెప్పి ఏ ఇంటికి వెళ్తా ఇంటికి శుభం పలక మనం పలుకుతున్నాం యేసయ్య నీ నామంలో. ఈ వాగ్దానం వింటున్న ప్రతి వాని జీవితంలో అశుభం, అపవిత్రత, అనాలోచనని తొలగించేస్తున్నాడు. దానియేలు ప్రార్థన ఆలకించి విజయాన్ని ఇచ్చి శుభవార్తనిచ్చి ధైర్యపరిచి ధైర్యపరిచి శుభార్తను యేసు నామములో అడుగుచున్నాను. పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండును. God bless you.